Audio Jungle.
అందరికీ నమస్కారం. Welcome to my channel Madhus Creations. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి నెలలో పంపిణీ చేయబోయే పెన్షన్లపై అదిరిపోయే రెండు శుభవార్తలను మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మార్చి నెలలో పెన్షన్లపై సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అప్డేట్ ఏమిటి? ఇక మార్చి నెలలో మనకు కొత్త విధానంలో పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. అలాగే మార్చి నెలలో వీరందరికీ కూడా కొత్త పెన్షన్లు మంజూరు చేస్తారు. ఎవరికి కొత్త పింఛన్లు మంజూరు చేస్తారు? అంతేకాకుండా ఈ పింఛన్ల పంపిణీ ఎలా ఉంటుంది మార్చి నెలలో? అలాగే గత నెలలో పెన్షన్ తీసుకుని వారికి మార్చి నెలలో పెన్షన్ ఇస్తారా, ఇవ్వరా? కొత్త పెన్షన్ అంటే 50 సంవత్సరాల వారికి పెన్షన్ ఇస్తారా? ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి? ఇప్పుడు వికలాంగుల పెన్షన్ వెరిఫికేషన్ జరుగుతుంది కదా, ఈ వికలాంగుల పెన్షన్ వెరిఫికేషన్లో భాగంగా ఇప్పటి వరకు నోటీసులు అందిన వారికి, అంటే పరీక్షలు చేయించుకున్న వారికి పెన్షన్ ఇస్తారా, ఇవ్వరా? అలాగే నోటీసులు అందుకొని తనిఖీలకు హాజరు కాని వారికి పెన్షన్ ఇస్తారా, ఇవ్వరా? చాలా ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది పెన్షన్కి సంబంధించి. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నటువంటి 25 కేటగిరీలలో పెన్షన్ మీరు కూడా అందరూ ఈ వీడియోను తీసుకుంటున్న మీరందరూ కూడా ఈ వీడియోను చివరి వరకు చూడండి, మీకు చాలా ఉపయోగపడుతుంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి పెన్షన్ ఇప్పటికే తీసుకుంటున్నారో వారి అందరికీ కూడా మార్చి నెలలో పెన్షన్ గురించి ఊహించని రెండు శుభవార్తలు చెప్పడం జరిగింది. అలాగే మనకు కొత్తగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో 50 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. 50 సంవత్సరాలు ఉన్నవారు అందరూ ఆ పెన్షన్కు ఎలా అప్లై చేసుకోవాలి చెప్తాను. ముఖ్యంగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే 6000 పెన్షన్ తీసుకుంటున్నారో ఆ వికలాంగుల పెన్షన్ తనిఖీలు చేస్తుంది ఏపీ ప్రభుత్వం. వికలాంగుల పెన్షన్ తనిఖీలో భాగంగా ఇప్పటికే తనిఖీలు చేసుకున్న వారికి మార్చి నెలలో పెన్షన్ ఇస్తారా, ఇవ్వరా అని చాలామందికి డౌట్ ఉంది. ఇక్కడ మనకు వికలాంగుల పెన్షన్ తనిఖీ ఎలా చేస్తున్నారు అనేది మనం ముందుగా మాట్లాడుకోవాలి. ఇంకా నోటీస్ తీసుకొని వారు చాలా భయపడుతున్నారు. గ్రామ వార్డు సచివాలయంలో అధికారులు మీ ఇంటి దగ్గరికి వచ్చి మీకు నోటీస్ ఇస్తారు. ఆ నోటీస్ ఇచ్చినట్లుగా మీతో ఒక ఫోటో తీసుకుంటారు. ఈ ఫోటో తీసుకునేటప్పుడు చాలామంది భయపడిపోతున్నారు, మా పింఛన్ను తీసేస్తారని. అలా భయపడాల్సిన అవసరం లేదు. ఆ నోటీసులో ఏముంటుందంటే ఏ తేదీ ఎన్ని గంటలకు క్యాంప్కు వెళ్ళాలి అంటే మీ జిల్లా ఆసుపత్రిలో ఈ తనిఖీలు అయితే చేస్తున్నారు, అక్కడికి వెళ్ళాలి అని ఉంటుంది. నోటీసులో ఏ డేట్ అయితే ఉంటుందో ఆ రోజు మీరు అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది.
మీరు వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకెళ్ళాలంటే Aadhaar card xerox, ration card xerox, అలాగే సదరం సర్టిఫికేట్ జిరాక్స్ తీసుకొని మీరు ముందుగా అక్కడికి వెళ్ళి ఓపీ తీసుకోవాలి. ఓపీ తీసుకున్న తర్వాత ఓపీతో పాటు మీ దగ్గర ఉన్న జిరాక్స్లన్నీ తీసుకొని క్యాంపు దగ్గరికి వెళ్ళాలి. అక్కడ వెళ్తే వీటిపైన అంటే ఓపీ జిరాక్స్ల పైన ఒక సీల్ వేసి మీకు అప్రూవల్ చేస్తారు. అంటే మీకు ఒక టైం ఇస్తారు. ఆ టైంకి డాక్టర్స్ మీకు ఏ ప్రాబ్లం ఉందో దాన్ని తనిఖీ చేస్తారు, ఫిజికల్గా తనిఖీ చేస్తారు. అక్కడ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు వీల్చైర్లో వెళ్తే నడవమని చెప్తారు. మీకు వచ్చినట్లుగా మీరు నడవండి. వాళ్ళు మంచిగా నడవమని చెప్తారు. మీరు నడిస్తే దాన్ని బట్టి వాళ్ళు పర్సెంటేజ్ అనేది వేస్తారు. మీరు మంచిగా నడిస్తే మీ పెన్షన్ పర్సెంటేజ్ తగ్గుతుంది. 40% కంటే తక్కువగా ఉంటే మీకు సదరన్ సర్టిఫికేట్ ఉన్న పెన్షన్ రాదు. మీకు ఉన్న వైకల్యాన్ని డాక్టర్స్ తనిఖీ చేసిన తర్వాత పర్సెంటేజ్ అనేది ఎక్కువ కావచ్చు లేదా తక్కువ కావచ్చు. 40% కంటే తక్కువగా మీ పర్సెంటేజ్ ఉంటే పెన్షన్ రాదు, మీ పెన్షన్ రద్దు అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. డాక్టర్స్ మీ ఓపీ పైన పర్సెంటేజ్ వేస్తున్నారు. 40 నుంచి 45 మధ్యలో ఉంటేనే మీకు పెన్షన్ వస్తుంది. 45% కంటే పైన ఉన్నా వస్తుంది, కానీ 40% కంటే తక్కువ ఉంటే పెన్షన్ రాదు. ఇంకా నోటీస్ రాని వారికి వచ్చే నెలలో పెన్షన్ అయితే వస్తుంది. నోటీస్ తీసుకోకుండా లేదా నోటీస్ తీసుకొని మీరు వెరిఫికేషన్కి వెళ్ళకపోతే మీ పెన్షన్ రాదు, మీ పెన్షన్ హోల్డ్లో పడిపోతుంది. ఈ విషయాన్ని కూడా గమనించాలి. పెన్షన్ల వెరిఫికేషన్ ఈ విధంగా జరుగుతుంది. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఖచ్చితమైన వికలాంగత్వం ఉంటే మీకు పెన్షన్ వస్తుంది. ఈ పెన్షన్ల తనిఖీ గురించి ఎంత పర్సెంటేజ్ ఉంటే పెన్షన్ ఇస్తారు అనేది దాని గురించి ఇది అన్నమాట. ఇక రెండవది చూసుకుంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 50 ఏళ్ళ పింఛన్ ఎప్పుడు ఇస్తారని చాలామంది ఎదురు చూస్తున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఈ నెల 20 తేదీన క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది. ఈ నెల 24 నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. మనకి ఇక్కడ నిర్ణయం తీసుకోబోతున్నట్లు కూడా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. 20 తేదీన జరిగే క్యాబినెట్ను నిర్ణయం తీసుకొని కొత్త పింఛన్లకు అవకాశం కల్పించబోతున్నారు. దాదాపు 25 కేటగిరీల కింద మనకు పెన్షన్లు అనేవి ఉన్నాయి. 25 కేటగిరీలో మీరు పెన్షన్ అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా మనకు తనిఖీలు జరుగుతున్నాయి. 20 తేదీన జరిగే క్యాబినెట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని గ్రీన్ సిగ్నల్ ఇస్తే మీరు కొత్త పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. ఇది 50,000 పింఛన్కు సంబంధించి. మార్చి నెలలో 2 శుభవార్తలను చెప్పాను కదా, అవేమిటంటే మొదటిగా కొత్త పింఛన్లు ఇస్తున్నారు.
ఎవరికి కొత్త పింఛన్లు ఇస్తున్నారంటే, ఎవరైతే భర్త చనిపోయి భర్తకు ఆల్రెడీ పింఛన్ తీసుకుంటున్నారో, పింఛన్ తీసుకుంటూ కనుక చనిపోతే భర్త చనిపోయిన వారికి కొత్త పింఛన్లు అంటే స్పౌస్ పింఛన్ కింద బదిలీ చేయడం జరుగుతుంది. ఇన్ని రోజులు ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల బదిలీ చేయలేదు. ఇప్పుడు స్పౌస్ పింఛన్ బదిలీ చేస్తున్నారు. వీరికి మాత్రమే మార్చి నెలలో కొత్త పింఛన్ ఇస్తారు. గతంలో చూసుకుంటే ఫిబ్రవరి నెలలో 5,125, 5,123 పెన్షన్లు ఇచ్చారు. మార్చి నెలలో కూడా కొంతమందికి పెన్షన్లు ఇవ్వబోతున్నారు. ఫిబ్రవరి నెలలో వికలాంగుల పింఛన్లో 18,000 మందికి పింఛన్లు నిలిచిపోవడం జరిగింది. అంటే ఎందుకంటే సరైన అర్హతలు లేనందువలన ఆ వికలాంగుల పింఛను 18,000 మందికి ఆపేయడం జరిగింది. మార్చి నెలలో కూడా మీరు ఎవరైతే ఫిబ్రవరి నెలలో పింఛన్లు తీసుకోలేదో ఫిబ్రవరి, మార్చి 2 నెలలు కలిపి తీసుకోవచ్చు. ఇది అండి పెన్షన్ వెరిఫికేషన్ గురించి, కొత్త పెన్షన్ల గురించి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.